హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Black beads collection అయితే చాలామంది అడిగారండి. మీకైతే కొత్త డిజైన్స్లో అయితే long length black beads and కొత్తగా వచ్చిన జ్యువెలరీ అయితే వీడియోలో షేర్ చేశాను. సో వీడియోని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. అండ్ మన ఛానల్లో వచ్చేసి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ నుంచే జ్యువెలరీ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. One gram jewellery మీకు హోల్సేల్ ప్రైజెస్లో అయితే వచ్చేస్తాయి, విత్ ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చేస్తాయండి. All types of varieties and jewellery అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ కొత్తగా వచ్చిన కలెక్షన్స్ కూడా డైలీ అప్డేట్స్ అయితే నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ అండ్ కొత్తగా వచ్చిన న్యూ డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జ్యువెలరీ అయితే ఉంటాయి. సో మీరు కలెక్షన్ అన్నీ తెలుసుకోవాలి, మిస్ అవ్వకుండా ట్రెండింగ్ కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ అయితే వచ్చేసిందండి, ఓకే చేసేసుకోండి. నేను డైలీ పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయండి. మన కలెక్షన్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు డైలీ కలెక్షన్స్ అండ్ ప్రైజెస్ అయితే తెలుసుకోవచ్చు. సో లేట్ చేయకుండా టోటల్ కలెక్షన్ మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే అండి, సిటీ ఆర్ విలేజ్ ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే ఐటమ్ డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తామండి. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఏమీ ఉండవు. మీకు స్క్రీన్ పై పెట్టిన అమౌంట్లోనే ప్రతి జ్యువెలరీ అనేది వచ్చేస్తుందండి. అండ్ మీకు సింగిల్ సెట్ కావాలి అన్నా, మోర్ దెన్ వన్ పీసెస్ కావాలి బల్క్లో అన్నా సరే మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయండి. అండ్ మీకు ప్రైజెస్ వచ్చేసి డైరెక్ట్గా హోల్సేలర్ నుంచే వచ్చేస్తాయండి, తక్కువ ప్రైజెస్లో అయితే వచ్చేస్తాయి, అసలు మిస్ చేసుకోకండి. ఈ వీడియోలో మీకు కాంబో సెట్స్ కూడా షేర్ చేశానండి. మీకు ఇవి వచ్చేసి ఆఫర్ ప్రైజెస్లో అయితే వచ్చేస్తున్నాయండి. మీకు ఫుల్ ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ మీకు స్పెషల్ ఆఫర్స్లో అయితే వచ్చేస్తున్నాయండి. మన దగ్గర వచ్చేసి weekends offers and special offers ఉంటాయి. అండ్ ఫెస్టివల్స్లో కూడా ఆఫర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. మీకు మీకు ఇలా ఆఫర్ ప్రైస్లో పెట్టినప్పుడు తక్కువ ప్రైజెస్లో అయితే వచ్చేస్తాయండి. మీకు ఈచ్ సెట్ కాస్ట్లో అయితే two sets or three sets అయితే వచ్చేస్తాయి. సో అస్సలు మిస్ అవ్వద్దండి, తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కలెక్షన్స్ అయితే చూడండి. మీకు ఏవైనా నచ్చితే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో జ్యువెలరీ అంటే బాగా ఇష్టం ఉన్న వారు ఖచ్చితంగా ఉంటారండి. వాళ్ళకైతే తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ అయితే చేసేయండి. అండ్ మీకు ఈ కలెక్షన్స్లో ఏవి నచ్చినా సరే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి ఫోటో సెండ్ చేయండి. స్టాక్ చెక్ చేసి మీకు రిప్లై అనేది ఇస్తానండి. మీకు రిప్లై అనేది ఇవ్వగానే అడ్రస్ డీటెయిల్స్ అన్ని పంపించి పేమెంట్ చేసేసి ఆర్డర్ని ప్లే చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, సిఓడి ఆప్షన్ లేదు, online payment only. Pre payment చేసి ఆర్డర్ని ప్లే చేసుకోవాల్సి ఉంటుంది. సెవెన్ టు టెన్ డేస్లోనే మీకు ఐటమ్ డెలివరీ అనేది చేసేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే తప్పకుండా వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చాను, వాట్సాప్ అయితే చేసేయండి కన్ఫర్మ్ కావాలి అనుకున్న వాళ్ళు. అండ్ మీకు వాట్సాప్ గ్రూప్ కూడా అవైలబుల్గా ఉంది. డైలీ కలెక్షన్ అయితే గ్రూప్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. మీకు డిఫరెంట్ జ్యువెలరీ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మీకు అన్ని రకాల కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ నచ్చాయనిపిస్తే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.